ఆదికాండము పదిహేడవ అధ్యాయము ఈరోజు మనము ధ్యానించబోతున్నాము. అబ్రాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడినాడు. ఇదిగో, నేను నియమించిన నా నిబంధన, నీతో నేను నిబంధన చేసి ఉన్నాను. నీవు అనేక జనములకు తండ్రివి అవుతావు. ఇక మీదట నీ పేరు అబ్రాము కాదు, నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించాను గనుక నీ పేరు ఇక మీదట అబ్రహాము. నాలుగు వేల సంవత్సరాలుగా ఇస్మాయేలు సంతతి, ఇస్సాకు సంతతి ఈ రెండు సమానాంతరంగా ఎంతో విస్తరించాయి. అంతేకాదు, అబ్రహాము ఆధ్యాత్మిక సంతానమో వీరు కూడా ఎందరో ఉన్నారు, విస్తరించారు. క్రీస్తునందలి విశ్వాసం ద్వారా మనము అబ్రహాము సంతానము అవుతున్నాము. రోమాపత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనము. ఇది విశ్వాసమూలమైన ఆధ్యాత్మిక సంతానం. ఇస్రాయేలీలు, అరబ్బీయులు భౌతిక సంతానమైతే వీరే కాక ఆధ్యాత్మికంగా క్రైస్తవులంతా అబ్రహాము సంతానమే. దేవుని వాగ్దానము నెరవేరింది. అబ్రహాము సంతానము విశ్వవ్యాప్తమైంది. దేవునికి స్తోత్రం. అబ్రహాము ఇస్మాయేలుకు, ఇస్సాకుకు, నీకు నాకు విశ్వాసమందు తండ్రి. ఆయన సంతానము సముద్ర తీరమందలి రేణువులు, ఆకాశ నక్షత్రాలు. ఆయనకు భౌతిక ఆధ్యాత్మిక సంతానము ఎందరో ఉన్నారు. అనేక జాతులకు అబ్రహాము విశ్వాసం వలన తండ్రి అయి ఉన్నాడు. దేవుడన్నాడు, నీకు అత్యధికముగా సంతానము కలుగజేసి నీలో నుండి జనములు వచ్చేటట్లు నియమిస్తాను. రాజులు నీలో నుండి వస్తారు. నీకు నీ తరువాత సంతానానికి నేను దేవుడనై ఉండేటట్లు నాకు నీకు నీ తరువాత వారి తరములలో నీ సంతతికి మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరుస్తాను. గమనించండి, అబ్రహాముతో దేవుడు నిత్య నిబంధన చేసుకున్నాడు. అది ఎన్నటికీ రద్దు కాదు, దానికి ఎన్నటికీ కాలదోషము పట్టదు. క్రీస్తును విశ్వసించే వారికి నిత్య జీవం. ఇది నిత్య నిబంధన. దేవునికి స్తోత్రం. ఆయన నిబంధన ఎట్టి పరిస్థితుల్లోనూ వీగిపోదు. దేవుని నిబంధనలలో నిత్యత్వపు పరిమాణం ఉంది. నీకు నీ తరువాత సంతతికి, నీకు నీ తరువాత సంతతికి నీవు పరదేశివై ఉన్న నీ దేశాన్ని, అనగా కనాను అనే దేశమంతటిని నిత్య స్వాస్థ్యముగా వారసత్వముగా ఇచ్చి వారికి దేవుడినై ఉంటాను. ఎంత గొప్ప నిబంధన! ఈ నిబంధన ప్రకారము దేవుడు ఏమి చేయబోతున్నాడో స్పష్టంగా చెప్పాడు. నిత్య నిబంధనకు కాలపరిమితి లేదు. ఆ దేశమంతా వారిది నిజమే, కానీ ఆ దేశమంతా వారికి స్వాధీనం కావాలంటే కొన్ని నియమాలను వారు పాటించాలి, కొన్ని షరతులను నెరవేర్చాలి. వారు కొంతకాలం ఈజిప్టుకు చెరపోయారు, చెదరిపోయారు. డెబ్బై మంది వెళ్ళారు, లక్షలాది ప్రజలై తిరిగి వచ్చారు. రెండోసారి బబులోనుకు చెరపోయారు. అక్కడ విగ్రహారాధికులై సాక్ష్యాన్ని కోల్పోయారు. క్రీస్తు శకం డెబ్బయో సంవత్సరంలో వీరు మెస్సియాను తిరస్కరించి లోకమంతటా చెదరిపోయారు. మళ్ళీ అందరూ తిరిగి రాలేదు. మూడుసార్లు చెదిరిపోతారు, మూడుసార్లు తిరిగి వస్తారు అని దేవుడు చెప్పాడు, ప్రవచించాడు. ఈసారి తిరిగి వస్తారు అంటే మళ్ళీ ఈసారి అలా చెదరిపోవటం అంటూ ఉండదు. వీరందరూ తిరిగి రావటంతో వెయ్యేండ్ల పాలన ఆరంభమవుతుంది. దేవుడు అన్నాడు, నీవు నీవు మాత్రమే కాక నీ తరువాత వారి తరాలలో నీ సంతతి నా నిబంధనను గైకొనాలి. నాకు నీకు నీ తరువాత నీ సంతతికి మధ్య మీరు గైకొనవలసిన నా నిబంధన ఏదనగా, మీలో ప్రతి మగవాడు సున్నతి పొందాలి. మీ గోప్యాంగ చర్మమున సున్నతి చేయబడాలి. అది నాకు నీకు మధ్యనున్న నిబంధనకు సూచన. సున్నతి అనేది నిబంధన గుర్తు, చిహ్నం. ఇక్కడ మనం నేర్చుకోవలసిన సత్యం ఒకటి ఉంది. వారికి నిబంధన ఉంది గనక దానికి గుర్తుగా సున్నతి నియమించబడింది. అంతేగాని వారు సున్నతి ద్వారా నిబంధనలోనికి రాలేదు. అలాగే ఈ రోజున మనం సత్క్రియల ద్వారా రక్షణ పొందలేము, గాని రక్షణ పొందాము గనక సత్క్రియలు చేస్తాము. విశ్వాసికి సత్క్రియలకు ఉన్న సంబంధం లాంటిదే నిబంధన ప్రజలకు సున్నతికి ఉంది అని మనం తేటగా గ్రహించాలి. మంచి పనులు చేసి దేవుని బిడ్డలము కాలేము, కానీ దేవుని బిడ్డలము గనక మంచి పనులను చేస్తాము. సున్నతి నిబంధనకు గుర్తు, సంకేతం. సున్నతి వారు దేవుని నిబంధనలో ఉన్నారు అనటానికి ఇది రుజువు. ఎనిమిది దినముల వయస్సు గలవాడు అనగా నీ ఇంట పుట్టిన వారైన నీ సంతానము గాని అన్యుని వద్ద వెండితో కొనబడిన వాడైనా మీ తరములలో ప్రతి మగవాడు సున్నతి పొందవలసినదే. జ్ఞాపకము ఉందా? యేసు శిశువును ఎనిమిది రోజే తెచ్చి సున్నతి చేయించారు. ధర్మశాస్త్రం ఈ విధంగా నెరవేరింది. అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన క్రీస్తు ఆయన. గలతీ నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో యేసు ధర్మశాస్త్రమునకు లోబడిన వాడు అయ్యాడు అని చెప్పబడింది. దేవుడు అన్నాడు, నీ ఇంట పుట్టినవాడు, నీ వెండితో కొనబడినవాడు తప్పక సున్నతి పొందాలి. నా నిబంధన నీ శరీరమందు నిత్య నిబంధనగా ఉంటుంది. మళ్ళీ జ్ఞాపకం చేయగోరుతాను, వారు నిబంధన పొందిన తర్వాత సున్నతి చేయించుకోవాలి గాని సున్నతి వలన నిబంధనలోనికి రారు. ఇది చాలా ప్రాముఖ్యమైన సత్యం. రక్షణ పొందడానికి ఎట్టి క్రియలు పనికిరావు. సంఘ సభ్యత్వము, బాప్తీసము ఇవన్నీ రక్షణ పొందిన తర్వాతే చేయాల్సినవి గాని రక్షణకు ఇవేమీ అర్హతలు కావు. బండి ముందా గుర్రం ముందా అంటే గుర్రం ముందు ఉండి బండిని లాగాలి, అంతేకాని బండి గుర్రాన్ని లాగలేదు కదా. కుక్క తోకను కదిలిస్తుంది గాని తోక కుక్కను కదిలించజాలదు. ఇది మనకు బాగా తెలుసు. దేవుడు అన్నాడు, సున్నతి పొందని మగవాడు అనగా ఎవరి గోప్యాంగ చర్మమును సున్నతి చేయబడదో అట్టివాడు తన జనులలో నుండి కొట్టివేయబడతాడు. వాడు నా నిబంధనను మీరినవాడే. దేవుని నిబంధనను మీరినవాడు కొట్టివేయబడతాడు, బహిష్కరించబడతాడు. అంతేకాని నిబంధన నిలిచి ఉంటుంది. ఈజిప్టులో ఉండగా వీరిలో చాలామంది ఈ సున్నతి నిబంధనను మీరారు. అట్టివారికి దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. దేవుడు అన్నాడు, నీ భార్య అయిన శారయి ఇక మీదట శారా ఈ పేరుతోనే ఆమె పిలువబడుతుంది. నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుణ్ణి ఇస్తాను. నేనామెను ఆశీర్వదిస్తాను. ఆమె జనులకు తల్లి అయి ఉంటుంది. జనముల రాజులు ఆమె నుండే వస్తారు. అబ్రహాము జాతులకు తండ్రి, శారా జాతులకు తల్లి.
అబ్రహాము అప్పుడు సాగిలపడి నవ్వి, నూరేండ్ల వానికి సంతానము కలుగుతుందా? తొంభై ఏండ్ల శారా కంటుందా అని మనసులో అనుకున్నాడు. వృద్ధుడైన అబ్రహాము నవ్వాడు. కానీ ఈ నవ్వు అవిశ్వాసపు నవ్వు కాదు. ఆనందంతోటి నవ్వు ఆపుకోలేకపోయాడు. ఆహా, ఎంత గొప్ప అద్భుతం ఇది జరగబోతోంది. ఈ ఆనందంలో అతని ముఖాన చిరునవ్వు వచ్చింది. దేవుని అద్భుతానికి అది సహజమైన ప్రతిస్పందన. మృతతుల్యమైన శారా గర్భం, అబ్రహాము కూడా మృతతుల్యుడే. కానీ దేవుడు చేసిన అద్భుతానికి ఆశ్చర్యము కలిగి అతని చిరునవ్వులో అది వ్యక్తమైంది. రోమాపత్రిక నాలుగో అధ్యాయము పదిహేడు నుంచి ఇరవై రెండో వచనం వరకు మరోసారి మీకు జ్ఞాపకము చేస్తాను. తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా మృతులను సజీవులనుగా చేసేవాడు, లేని వాటిని ఉన్నట్లుగా పిలిచేవాడు అయిన దేవుడు ఎదుట అతడు మనకందరికీ తండ్రి అయి ఉన్నాడు. ఇందును గూర్చి రాయబడి ఉన్నది, నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించి ఉన్నాను, నీ సంతానము ఈలాగున ఉంటుంది అని చెప్పిన దాన్ని బట్టి తాను అనేక మంది జనములకు తండ్రి అయ్యేటట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మాడు. అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్లు, శారా గర్భము మృతతుల్యమైనట్లు ఆలోచించాడే గాని అవిశ్వాసం వలన దేవుని వాగ్దానాలను గూర్చి సందేహింపక దేవుణ్ణి మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చడానికి సమర్థుడని రూఢీగా విశ్వసించి విశ్వాసము వలన బలము పొందాడు. అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడింది. అబ్రహాము దేవుని యందు విశ్వసించాడు. దేవుని అద్భుతమును, దేవుని మహిమను చూచి అతడు పరవశం చెందాడు. ఉన్నట్టుండి అబ్రహాముకు మరో ఆలోచన తట్టింది. ఈ ఆలోచన ఒక శూలమై అతని గుండెలో గుచ్చుకున్నది. తనకు పుట్టిన బిడ్డ ఇస్మాయేలు జ్ఞాపకము వచ్చాడు. ఇస్మాయేలు నీ సన్నిధిని బ్రతికేటట్లు అనుగ్రహించు దేవా. ఇది అబ్రహాము ప్రార్థన, వేడుకోలు. ఇస్మాయేలు తన ఇంట్లో పెరుగుతున్నాడు. ఇస్మాయేల్ అంటే అబ్రహాముకు ఎంతో ప్రేమ. ఈ పిల్లవాణ్ణి అనుగ్రహించు దేవా అని ప్రార్థిస్తున్నాడు. హాగరును పద్నాలుగు ఏళ్ల ఇస్మాయేలును వెళ్ళగొట్టిన తరువాత మళ్ళీ అబ్రహాము అతన్ని చూచి ఉండలేదు. ఈ వృత్తాంతం మనం త్వరలో వినబోతున్నాము. ఒక విషయం మనం ఒప్పుకొని తీరాలి. ఇస్మాయేలు అబ్రహాము కొడుకు. అబ్రహాము తన కొడుకైన ఇస్మాయేలును ప్రేమించాడు. అందులో ఎంతమాత్రమూ సందేహము లేదు. ఇస్మాయేలుకు దూరం కావడం అబ్రహాము భరించలేకపోయాడు. అది పితృహృదయం. అబ్రహాము ఎన్నోసార్లు అనుకుని ఉంటాడు, హాగరును కూడి ఎంతో తప్పు చేశాను. అతడు చేసిన ఆ పాపానికి నాలుగు వందల ఏండ్లు ఎలాంటి ఫలితాలు కలుగుతున్నాయో చూస్తున్నాము. పాపం అనే దుష్టశక్తిని తేలికగా చూడవద్దు. గలతీ పత్రిక ఆరో అధ్యాయము ఏడో వచనము. మోసపోకండి, దేవుడు వెక్కిరించబడడు. ఎవడు ఏమి విత్తుతాడో అదే పంట కోస్తాడు. నీవు వేసిన విత్తన లక్షణమే నీవు కోసే పంటలో కానొస్తుంది. విత్తిన విత్తనమే పంటలో నీకొచ్చే విత్తనాలకు మూలం. ఇస్మాయేలును గురించి బాధపడుతున్నాడు, భయపడుతున్నాడు. నీ వారసుడు ఇస్మాయేలు కాదు, నీకు వాగ్దత్త వారసుని ఇస్తాను. నీ భార్య అయిన శారా నిశ్చయంగా నీకు కుమారుణ్ణి కంటుంది. నీవు అతనికి ఇస్సాకు అని పేరు పెడతావు. అతని తరువాత అతని సంతానం కోసం నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరుస్తాను. మా శ్రోతలు ఈ సందర్భంలో గుర్తించాల్సిన వాస్తవము ఒకటుంది. దేవుడు బహుభార్యత్వాన్ని ఎన్నటికీ ఆమోదించడు. అది ఆయన చిత్తం కానే కాదు. దేవుడు అన్నాడు, ఇస్మాయేలును గూర్చి నీవు చేసిన మనవి నేను విన్నాను. నేనతన్ని ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ధి కలగజేసి అత్యధికంగా అతన్ని విస్తరింపజేస్తాను. అతడు పన్నెండుగురు రాజులను కంటాడు. అతన్ని గొప్ప జనముగా చేస్తాను. అయితే వచ్చే సంవత్సరము ఈ కాలమందు శారా నీకు కనబోయే ఇస్సాకుతో నా నిబంధనను స్థిరపరుస్తాను. అవును, దేవుడు ఇస్తాను అన్నది ఇస్తాడు, చేస్తానన్నది చేస్తాడు. దేవుడు తాను చెయ్యబోయేది చేసినట్లే మాట్లాడుతాడు. ఇస్సాకు ఇప్పుడే పుట్టినట్లే వారి మధ్య ఉన్నట్లే దేవుని మాటలు ధ్వనిస్తున్నాయి. లేని వాటిని ఉన్నట్లుగా మాట్లాడగలడు. దేవుని మాటలు సృజనాత్మకమైనవి. వచ్చే ఏడు ఇస్సాకు పుడతాడు అన్నాడు దేవుడు. దేవుడు అబ్రహాముతో మాట్లాడిన తర్వాత అతని వద్ద నుండి పరమునకు వెళ్ళాడు. అబ్రహాము నిశ్చింతంగా ఉండిపోవచ్చు. పరిశుద్ధాత్మ మనకు గొప్ప పాఠం నేర్పబోతున్నాడు. దేవుడు నీకు ఒక్క మాట చెప్పిన తర్వాత దాన్ని గురించి ఆందోళన అనవసరం. దేవుడు చెప్పిన తర్వాత కూడా ఆ విషయాన్ని గురించి తొందర చేయటం అల్ప విశ్వాసం అవుతుంది. అనవసరంగా కంగారు పడకూడదు. దేవుని మాట జరిగి తీరుతుంది. అబ్రహాము ప్రార్థనాపరుడు. ఎన్నెన్నో విషయాలు దేవుణ్ణి అడిగాడు, దేవుడిచ్చాడు. కానీ ఇక్కడ నిబంధన విషయంలో మార్పునకు తావు లేదు. దేవుని నిర్ణయం ఎన్నటికీ మారదు. నిబంధన ఇస్సాకుతోనే, ఇస్మాయేలుతో కాదు. దేవుని మనసును మార్చటానికి అబ్రహాము వృధా ప్రయత్నము చేయకూడదు. దేవుడు జవాబియ్యని అంశాల గురించి, దేవుడు అంతకు ముందే నిర్ణయించిన విషయాలను గురించి కొందరు ఊరికే ప్రార్థిస్తుంటారు. దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొని ఆ విషయమై ప్రార్థించాలి. పరలోకంలో దేవుని చిత్తం నెరవేరినట్లు ఇక్కడ నెరవేరాలి, అంతేకాని దానికి భిన్నంగా జరగదు. అప్పుడు అబ్రహాము తన కుమారుడైన ఇస్మాయేలును, తన ఇంట పుట్టిన వారందరినీ, తన వెండితో కొనబడిన వారందరినీ, అబ్రహాము ఇంటిలో ఉన్న ప్రతి వారిని పట్టుకొని దేవుడు తనతో చెప్పిన ప్రకారము ఆ దినమందే వారి వారి గోప్యాంగ చర్మమున సున్నతి చేశాడు. అబ్రహాము గోప్యాంగ చర్మము సున్నతి చేయబడినప్పుడు అతడు తొంభై తొమ్మిది ఏండ్లవాడు. అతని కుమారుడైన ఇస్మాయేలు గోప్యాంగ చర్మము సున్నతి చేయబడినప్పుడు అతడు పదమూడు ఏండ్లవాడు. ఒక్కరోజే అబ్రహాము అతని కుమారుడైన ఇస్మాయేలు సున్నతి పొందారు. అతని ఇంట పుట్టినవారు, అన్యుల దగ్గర వెండితో కొనబడినవారు, అతని ఇంటిలోని పురుషులందరూ అతనితో కూడా సున్నతి సంస్కారము పొందారు. శ్రోతలు గమనించండి, సున్నతి దేవుని నిబంధనకు గుర్తు, సంకేతం మాత్రమే. అబ్రహామీయ నిబంధన సంకేతము సున్నతి. ఇస్మాయేలును కూడా దేవుడు గొప్ప జాతిగా చేశాడు గదా అంటారా? అవును, నిజమే. గాని అబ్రహాముకు దేవుడు ఇచ్చిన వారసుడు ఇస్సాకు మాత్రమే. ఇస్సాకు వలననైనది మాత్రమే నీ సంతానము అవుతుంది అన్నాడు దేవుడు. దేవుడు ఏర్పరచుకున్న జాతిపిత అబ్రహాము. అతని వారసత్వం ఇస్సాకుకు సంక్రమించింది. హీబ్రూ భాషలో బేరిత్ అనే మాట ఉంది. ఇదే మాటకు సున్నతి అని కూడా అర్థం వస్తుంది. ఇంతటితో పదిహేడవ అధ్యాయం సమాప్తం.